నేషనల్ హైవేనే అండి.
ఓకే.
మీరు తర్వాత బస్సులు వెళ్ళటం అవన్నీ చూస్తారు కూడా. ఈ హైవేకి మూడు హైవేలు కనెక్ట్ అవ్వబోతున్నాయి. ఒకటి ఔటర్ రింగ్ రోడ్, రెండు ఇది greenfield highway via Khammam to Nagpur highway, మూడోది ఇన్నర్ రింగ్ రోడ్. ఒక్కొక్క రోడ్డు గురించి మీకు ఆ ఇంపార్టెన్స్ చెప్తాను వినండి. ఫస్ట్ గ్రీన్ఫీల్డ్ హైవే తీసుకుందాం. గ్రీన్ఫీల్డ్ హైవే అనేది ఆల్రెడీ ఇది ఖమ్మం నుంచి విజయవాడకి వర్క్ స్టార్ట్ అయింది. ఖమ్మం జిల్లాలో ఆల్రెడీ జరుగుతుంది రెడెంచెర్ల వరకు. ఇక్కడ మనకు ఆల్రెడీ కూడా అది హైవేలో ఆల్రెడీ ల్యాండ్ చదును చేయటం మొదలు పెట్టారు హైవే పక్కన. ఇక్కడ ఏంటంటే దీనికి ఉన్న ఇంపార్టెన్స్ ఏంటంటే ఇది ఎక్స్ప్రెస్ హైవే. ఎక్స్ప్రెస్ హైవే ఏంటంటే అన్ని చోట్ల ఎక్కటానికి దిగటానికి లేదు. ఒక్కసారి జక్కంపూడి దగ్గర ఏది విజయవాడ వెస్ట్ బైపాస్లో స్టార్ట్ అవుతే ఖమ్మం వరకు పంతొమ్మిది చోట్ల మాత్రమే ఎక్కటానికి దిగటానికి ఇవ్వటం జరిగింది. ఆ జక్కంపూడి దగ్గర ఎక్కినాక ఇది వెస్ట్ బైపాస్లో నుంచి మళ్ళీ దిగాలన్నా ఎక్కాలన్నా G.konduru దగ్గర అక్కడ జంక్షన్ వస్తుందండి హైవే మీద. ఇక్కడ నుంచి మనకి one point five to two K M రేడియస్లో మీకు ఆ ఇది గ్రీన్ఫీల్డ్ హైవే అనేది క్రాస్ అవుతుంది. అది ఒకటి. రెండోది ఔటర్ రింగ్ రోడ్ మనకి కేవలం ఐదు కిలోమీటర్ల రేడియస్లో ఉంది. ఔటర్ రింగ్ రోడ్ అనేది నూట ఎనభై తొమ్మిది కిలోమీటర్లు సిఆర్డిఏ పరిధి మొత్తం కవర్ చేస్తుంది. మీకు ఇటు కృష్ణ కానీ, ఎన్టీఆర్ జిల్లా కానీ, అటు గుంటూరు జిల్లా కానీ, అటు తెనాలి మొత్తం మీకు అన్ని కనెక్టివిటీ అవుద్ది.
ఎయిర్పోర్ట్.
ఇలా ఎయిర్ ఎయిర్పోర్ట్తో సహా కనెక్టివిటీ అవుద్ది. మీకు ఇప్పుడు ఈ ఔటర్ రింగ్ రోడ్ అనేది మీరు హైదరాబాద్లో చూస్తే ఔటర్ రింగ్ రోడ్ హైదరాబాద్కు ఉండటం వల్లే ఇది కనెక్టివిటీ, ఇది ట్రాఫిక్ సమస్యలు అనేది తగ్గినాయి. అలాగే ఈరోజు మనం ఇది గవర్నమెంట్ ముందు చూపుతో ముందుగా మనకు ఔటర్ రింగ్ రోడ్ తీసుకురావటం వల్ల రేపు పొద్దున ఎక్కడ సిఆర్డిఏ పరిధిలో ట్రావెల్ చేయాలన్నా మీకు చాలా తొందరగా ఈజీగా వెళ్ళటానికి అవకాశం ఉంటుంది. మూడవది inner ring road. Inner ring road చాలా ఇంపార్టెంట్ అండి. ఎందుకంటే కనుక ఆ ఇన్నర్ రింగ్